ఇది వచ్చిన
ఓకే.
నమస్తే అండి, మేము Glow LED end to end lighting solutions నుంచి మాట్లాడుతున్నాము. మా దగ్గర అన్ని ఫ్యాక్టరీ అవుట్లెట్ ఉంటాయి. మీకు రీజనబుల్ కాస్ట్, బయట మార్కెట్ కంటే మన దగ్గర ఇంకా తక్కువ ధరకే ఉంటాయి. క్వాలిటీ కూడా మీకు జబర్దస్త్ ఉంటుంది. మీకు 2 years warranty కూడా ఉంటుంది. ఏ ఏ ఐటమ్ తీసుకున్నా మీరు ఏదైనా మీకు రిపేర్ వచ్చినా, మీకు light ఏమైనా ప్రాబ్లం వచ్చినా సరే వారంటీ క్లెయిమ్ చేస్తారు. మీకు బయట ఏదైతే ఫెసిలిటీ లేదో మీకు మన దగ్గర అదే ఫెసిలిటీ దొరుకుతుంది. మీరు ఇన్ కేస్ మన దగ్గర అన్ని దొరుకుతాయండి. అంటే మీకు street lights, LED lights, bulbs, ఇలా మీకు rope lights, slim panel lights, మీకు నెంబర్ ఆఫ్ lights ఉంటాయి. సో మెనీ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. బయట మార్కెట్లో దొరికిన ఐటమ్స్ కూడా మన దగ్గర ఉంటాయి. అవన్నీ మీకు ఇన్స్టాలేషన్ చేయాలనుకున్నా సరే మేము ఇన్స్టాలేషన్ కూడా చేస్తాము. ఏంటంటే ప్రోడక్ట్ డెలివరీ ఇవ్వడం దగ్గర నుంచి మీకు అలా కూడా మేము ప్రొవైడ్ చేయగలము. మన దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉంటాయంటే lights లో మీకు street lights, rope lights, thread lights, slim panel lights, profile lights, మీకు lights కి సంబంధించిన ఆల్ ఐటమ్స్ అన్ని మన దగ్గర ఉంటాయి. End to end solutions. మీకు ఏంటంటే ఇవి ఇప్పుడు డెలివరీ, హోమ్ డెలివరీ కూడా ఇవ్వగలము. వేరే వేరే స్టేట్స్ నుంచి అయినా, మీకు వేరే వేరే సిటీస్ నుంచి అయినా డెలివరీ కావాలనుకుంటే అలా కూడా మేము డెలివరీ ఇవ్వగలము. మీకు అలాగే ఇన్స్టాలేషన్కి ఏమైనా హెల్ప్ కావాలన్నా మా ఎవరైతే మన దగ్గర ఏ ప్రోడక్ట్ తీసుకున్నా మీకు దానికి 2 years warranty అనేది ఉంటుంది. ఈ 2 years లో మీకు ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా, light వెలగకపోయినా, మీకు ఏది వచ్చినా సరే ఆ ప్రోడక్ట్ అనేది మేము తీసుకొని వారంటీ క్లెయిమ్ చేస్తాము. మీకు దాంట్లో ఏ ప్రాబ్లం ఉండదు. మీకు కంపల్సరీ 100% మేము ఇవ్వగలము. మా ప్రోడక్ట్ కూడా మీరు హోమ్ డెలివరీ కావాలన్నా హోమ్ డెలివరీ కూడా ఇవ్వగలము. మీ అడ్రస్ మీ అన్ని తీసుకొని మేము ప్రాపర్గా చేస్తాము. ఏదైనా ఇన్స్టాలేషన్ కూడా చేస్తారు మా వాళ్ళే. ట్రైన్డ్ టెక్నీషియన్స్ వచ్చి మీకు ఇన్స్టాలేషన్ కూడా చేస్తారు. గ్లో ఎల్ఈడి ధర తక్కువ, మన్నిక ఎక్కువ. మార్కెట్ కాస్ట్ కంటే మన దగ్గర లో కాస్ట్ లో ఉంటాయి. మీకు క్వాలిటీ కూడా హై క్వాలిటీ ఇస్తాము గ్లో ఎల్ఈడి.
ఇది వచ్చినప్పటికీ మనకి కలర్ చేంజ్ అవుద్ది అన్నమాట. మనం ఇలా మీరు ఇలా రొటేట్ చేస్తుంటే మీకు కలర్ చేంజ్ అవుతుంది. ఇది కానీ ఇది కానీ మీకు కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చినప్పటికి మీకు బ్రైట్నెస్ అన్నమాట. మీకు ఎంత బ్రైట్నెస్ కావాలంటే అంత బ్రైట్నెస్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. మీకు ఇందాక చెప్పాను కదండి, ప్రొఫైల్లో కూడా RGB ఉంటుంది, మల్టీ కలర్ ఉంటుంది చెప్పాను కదా. ఇప్పుడు మనం రిమోట్లో మనం ఎలా కావాలంటే అలా ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఏ కలర్ కావాలంటే చూడండి, పైన చూడండి, ఇలా మూవ్ చేస్తూ ఉంటే మీకు కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఇందులో మీరు మోడ్స్ కూడా పెట్టుకోవచ్చు, మనకు కావాలంటే అలా చేంజ్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా కూడా మోడ్ చేంజ్ చేసుకుని ఇలా పెట్టుకోవచ్చు. బ్రైట్నెస్ కూడా మీరు బ్రైట్నెస్ తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు అన్నమాట. బ్రైట్నెస్ కూడా చూడండి, అక్కడ తగ్గింది, ఇలా పెంచుకోవచ్చు మీరు. బ్రైట్నెస్ కూడా పెంచుకోవచ్చు మీరు. అది రిమోట్తో ఆపరేట్ చేసుకోవచ్చు మీరు మొత్తం.
సీలింగ్ ప్యానల్స్ అంటే సీలింగ్లో వాడే lights మాట ఇవి. మీకు ఒక్కొక్కటి ఒక్కో సైజులో ఉంటాయి, మీకు వెలిగి చూపిస్తున్నాను. మనకు వచ్చినప్పుడు ఇలా వస్తుంది. మీకు మన దగ్గర ఉన్న ఏంటంటే మెటల్ బాడీ వస్తుంది, బయట ఎక్కువ ఫైబర్ బాడీ వస్తుంది. మన దగ్గర ఏమైనా సరే అల్యూమినియం బాడీ వస్తుంది అన్నమాట. మీకు light హీట్ అయినా సరే ఆటోమేటిక్గా కూల్ అయిపోతుంది. ఫైబర్ బాడీ అయితే డ్యామేజ్ అవ్వడం అలా ఉంటుంది, కానీ మీకు అల్యూమినియం రావడం వల్ల ఏంటంటే ఎంత హీట్ అయినా కూల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, వేరే ప్రాబ్లం కూడా ఉండదు అన్నమాట. బాడీ మీకు మనీ కూడా ఎక్కువ ఉంటుంది. మీరు ప్లాస్టిక్తో కంపేర్ చేసుకున్నా ఫైబర్తో కంపేర్ చేసుకున్నా ఎక్కువ మన్నిక ఉంటుంది అన్నమాట. ఇవి ఉంటాయి. తర్వాత ఇవి వచ్చినప్పుడు మీకు స్పాట్ lights, ఇవేమో మీకు స్పాట్ lights. ఇది ఏ టైప్ కావాలన్నా ఏ మోడల్లో కావాలన్నా 1 వాట్ కాడి నుంచి మొత్తం అన్నీ మీకు స్పాట్ lights ఉంటాయి. స్పాట్ lights ఇవేమో మనకి ప్రొఫైల్ lights అన్నమాట, సారీ రూప్ light. మనకి ఇందులో ఆర్జీబీ ఉంటుంది, సింగిల్ కలర్స్ ఉంటాయి, మల్టీ కలర్ ఉంటుంది. ఇలా 3 స్టెప్స్ కింద ఈ 3 టైప్ కలర్స్ ఉంటాయి. ఇవి కూడా మనకి వారంటీ అండి, ఇవి కూడా వారంటీ ఉంటుంది. మీకు బయట ఏంటంటే మార్కెట్లో వారంటీ ఉండదు, మనకి మన దగ్గరికి వచ్చినప్పుడు గ్లో ఎల్ఈడీలో ఇది కూడా వారంటీ ఉంటుంది అన్నమాట. ఇవి మనకి ప్రొఫైల్ అన్నమాట. బ్లూ లైట్ మనకి ఎక్కువ వాడుతుంది ప్రొఫైల్స్ అన్నమాట. మీకు అన్ని సైజుల్లోనే ఉంటాయి ప్రొఫైల్, ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఉంటుంది. ఇందులో కూడా మల్టీ కలర్ ఆర్జీబీ ఉంటుంది అన్నమాట. రిమోట్ ఆపరేట్ చేసుకునేలా ఉంటుంది. 3 కలర్స్ ఉంటాయి, సింగిల్ కలర్ ఉంటుంది, మల్టీ కలర్ ఉంటుంది. ప్రొఫైల్ మాట ఇది. మనకి ట్యూబ్ lights నార్మల్గా మీకు బల్బ్స్ అవి. ఇవి ట్యూబ్ lights మీకు 1 ఫీట్ కాడి నుంచి మన దగ్గర ఉంటాయి. 20 watts, 40 watts, 4 feets ఉంటుంది, 2 ఫీట్ ఉంటుంది. ఇలా కలర్ ఉంటుంది, మనకి కావాల్సిన కలర్ కూడా ఉంటాయి అందులో. lights వచ్చినప్పుడు మనకి 0.5 వాట్ కాడి నుంచి ఉంటాయి మనకి lights కూడా. అది బల్బు ఉంటుంది మీకు. అందులో కూడా ఇన్వర్టర్ బల్బు ఉంటుంది. మనం ఇప్పుడు మార్కెట్లో అందులోనే వచ్చింది మీకు ఎక్కువ ఇన్వర్టర్ బల్బు అంటే ఆ బల్బులోనే ఉంటుంది. మనకి ట్యూబ్ లైట్లో మీకు అక్కడ బయట చూస్తుంటారు మీరు. మనకి చూడండి ట్యూబ్ light మనకి గ్లో ఎల్ఈడీలో ట్యూబ్ light కూడా ఇన్వర్టర్ ట్యూబ్ light మాట. బయట మార్కెట్లో చూసుంటారు. మనకి ట్యూబ్ లైట్లో కూడా ఇన్వర్టర్ ట్యూబ్ light వస్తుంది అన్నమాట మనకి.
తర్వాత నెక్స్ట్ వచ్చి మీకు street lights. street lights మీకు మన దగ్గర 24 వాట్స్ కాడి నుంచి మీకు ఏ సైజు కావాలంటే street light ఉంటుంది. మీకు ఏ సైజు, మీకు 24 వాట్స్ కాడి నుంచి ఏ సైజులో కావాలన్నా ఉంటుంది అన్నమాట మీకు. నెక్స్ట్ ఏమో మీకు అవి ఎలివేషన్ lights ఉంది. ఎలివేషన్ lights కూడా 1 వే, ఇలా 2 వే, 4 వే, ఇందులో కూడా మీకు మోడల్స్ ఉంటాయి. మీకు ఇందులో మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ కూడా ఉంటుంది అన్నమాట. 1 వే ఉంటుంది, 2 వే ఉంటుంది, 3 వే, 4 వే, ఒక సైడ్ 3 వే, ఒక సైడ్ 3 వే వస్తుంది. మొత్తం 6 వే టైప్లో వస్తాయి. మీకు రూమ్కి మీకు ఎలా కావాలన్నా ఏ డిజైన్లో కావాలన్నా మన దగ్గర lights అన్నీ ఉంటాయి అన్నమాట గ్లో ఎల్ఈడి నుంచి. మనకి హ్యాంగింగ్ lights అండి, ఇంకా మోడల్స్ అన్నమాట. ఇవి వచ్చా మీకు సర్ఫేస్ lights అన్నమాట. సీలింగ్ లేకుండా మీకు సర్ఫేస్ lights అన్నమాట. అవి మీకు ఇందా చూసింది సింగ్ ప్యానల్ lights అన్ని సీలింగ్లో వాడతాం. ఇవి డైరెక్ట్ మీరు సీలింగ్ లేకుండానే వాడే సర్ఫేస్ lights. ఇవేమో సిలిండర్ lights. ఇవి
ఎలివేషన్.
ఎలివేషన్లో గట్రా వాడటానికి సిలిండర్ lights. ఏమైనా హ్యాంగింగ్ lights మీకు లెటర్ మీకు ఏ టైప్లో కావాలంటే ఆ టైప్లో లెటరింగ్ చేసుకోవచ్చు. Profile lights, hanging profile lights అన్నమాట. ఈ బల్బ్స్, హ్యాంగింగ్ lights.
3 what నుంచి 40-50 వాట్.
ఒకసారి మీకు సిమ్ ప్యానల్ లాగా అంటే మీకు సైజు మాట. మీకు అది వచ్చినప్పుడు 6 ఇంచు, 8 ఇంచు, 10 ఇంచు అలా ఉంటుంది కదా. ఇది వచ్చినప్పుడు ఫీట్స్లో మీకు మన దగ్గర ఏ ఫీట్లో ఏ సైజులో కావాలన్నా చేస్తాం. కాకపోతే మీ సైజ్ చెప్తే దాన్ని బట్టి రెడీ చేస్తాం మనం. ఇది వచ్చినప్పుడు మీకు 2 into 2 అంటే 2 feet into 2 feet మాట.
ఇది దేనికి ఇచ్చేస్తారు దాన్ని?
ఇది మనకి సీలింగ్లో వాడతారండి ఎక్కువ.
సీలింగ్ అంటే పైన.
కమర్షియల్, మనకి హోమ్లో అంటే ఎక్కువ కమర్షియల్ గట్రా వాళ్ళు వాడతారు కమర్షియల్స్లో గట్రా.
ఓకే,
ఇంకేంటంటే సిమ్ ప్యానల్ లాగా అనమాట.
అవును,
ఇప్పుడు అది వచ్చినప్పటికి మనకి 12 what, 18 what అలాగా. ఇది వచ్చినప్పుడు మనకి 48 వాట్స్. మనకి సైజుని బట్టి మీకు ఎంత బ్రైట్లో కావాలో ఎలా కావాలన్నా మేము రెడీ చేస్తాం.
రెడీ చేస్తారు.
మీకు ఏ సైజు కావాలన్నా ఎంత బ్రైట్లో కావాలన్నా.
ఓకే, ఇది రిమోట్ ఉంది ఎందుకంటే
దీనికి రిమోట్ ఉండదు, ఇది నార్మల్ అండి.
బాగా
మీకు ఆర్జీబీలో కావాలంటే చేసుకునే అవకాశం ఉంటుంది.
ఇది రిమోట్ కూడా తీసేస్తారు మనకి. ఓకే అండి. ఈ కాకుండా ఇంకేం రేట్స్ ఉన్నాయి మన దగ్గర? ఈ కాకుండా
ఇంకా మన దగ్గర ఉన్నాయి ఇందులో స్పాట్ light సింగిల్ కదా, స్పాట్ light చూపించింది.
అవునండి అవునండి.
ఇది వచ్చినప్పటికి బ్రేజర్ light అంటారు. మీకు బ్రేజర్ light, స్పాట్ light అంటే మీకు డైరెక్ట్ కొడుతుంది, మీరు స్పాట్ light చూడలేరు, మీకు కళ్ళుకి ఎఫెక్ట్ అవుతుంది.
ఇది light అండి కదండి. అవునండి అవునండి అవును.
ఇంకా రేంజ్ అంటే మీకు సీలింగ్ ఉంటుంది. ఇది ఆన్ చేయగానే మనం చూసినా మన కళ్ళకి అనేది ఎఫెక్ట్ ఉండదు.
అంత ఎఫెక్ట్ ఉండదు.
మీ బాడీ కూడా లోపల కాపర్ బాడీ వస్తుంది, పైన ఏమో మెటల్ బాడీ వస్తుంది.
ఇది కాపీ వాడేస్తుందండి కదండి. Okay okay okay
మీకు ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, గ్లాసీ లుక్ ఉంటుంది.
okay
డైలీ వర్షన్స్లో వాడటానికి, ఇంట్లో వాడటానికి ఇది ఒక మోడల్.
okay.
ఇంకా అది వచ్చినప్పటికి
మనకి ఇది lights రిమోట్ సెక్షన్ ఉంది కదండి.
రిమోట్ అండి, మీరు దేనికైనా వాడుకోవచ్చు. ఐఆర్ అని చెప్పి ఆ కంట్రోలర్ ఉంటుంది, మీకు ఐఆర్ కంట్రోలర్.
ఓకే
ఇది ఆన్ చేసుకుంటే మీకు రూమ్ light ఏదైనా సెట్ చేసుకోవచ్చు. మనం వచ్చినప్పుడు మనం ఇక్కడ వాడుకుంటాం, మనం చూపించడానికి ఎవరికైనా చూపించడానికి అని చెప్పి మనం ఇక్కడ వాడుకుంటాం. మీకు కావాలంటే ఇదే రకంగా ఇంట్లో వాడచ్చు.
Okay okay okay.
ఇందులో కూడా మీకు టచ్ బోర్డు ఉంటాయి, మోషన్ సెన్సార్స్ ఉంటాయి, ఉంటుంది. ఇది మీకు మోషన్ సెన్సర్ అనమాట.
ఇదండి
మీరు light ఆన్ చేసుకుని మీరు ఆటోమేటిక్గా నడుస్తూ ఉంటే ఇది ఆన్ అయ్యి ఆఫ్ అవుతుంది.
ఇది నడుస్తూ ఉంటేనండి ఇదండి.
మనం మూవ్ అవుతే light ఆన్ అవుతుంది, మనం ఉంటే ఆన్ అవుద్ది, లేదంటే ఆటోమేటిక్గా మీరు light సెట్ చేసుకున్న తర్వాత మీరు పైన వేడేసుకోవచ్చు.
ఇది ఎలాగండి ఇది మనకి పైన light సెట్ చేసుకుంటాం పైన.
ఇలాగా మీరు ఆన్లో ఉంటే మీరు జస్ట్ ఇలా మూవ్ అయితే lights ఆన్ అవుతాయి.
ఓకే, ఆన్ అవుతాయి,
మీరు మూవ్ అవ్వకుండా ఉండిపోయినా లేకపోతే మీరు లేకపోతే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది.
ఆఫ్ అయిపోతాయి.
మనం అందులో మూవ్ అవుతుందని చెప్పి మీకు లైట్లు వెలుగా ఉంటాయి.
light వెలుగుగా ఉంటాయి. మనిషి కనపడితేనే light వెలుగుతాయి, మనిషి మూవ్ అవుతాయి
మనం కనబడితే మూవ్ అవుతాయి అలా, లేదంటే ఆఫ్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
ఆఫ్ అయిపోతాయి.
ఇది ఆన్ చేసి ఉంచామనుకోండి, దీనికి వెలుతురు తగలకపోతే ఆటోమేటిక్గా light ఆన్ అయిపోతుంది.
Okay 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 okay.
ఇప్పుడు మనకి ఈవినింగ్ అవుతుంది 6, 7 ఆ టైం మనకి బయట పెట్టుకుంటాం.
7 అవుతుంది, మనం బయట పెట్టుకుంటాం ఇది.
మనం దీని నుంచి వెళ్ళి సప్లై ఆన్లో ఉంటుంది, కానీ light తగిలితే ఆఫ్ అయిపోతుంది.
వెలుతురుంటే ఆఫ్ అయిపోతుంది, చీకటి ఉంటే కనుక ఆన్ అయిపోతుంది.
ఆఫ్ అయిపోతుంది, చీకటి ఉంటే ఆన్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
ఆటోమేటిక్ రీఛార్జ్ అవుతుంది దీనికి, అది ఆటోమేటిక్గా ఉంటుంది.
ఆటోమేటిక్ సిలిండర్ lights
ఈ సిలిండర్ lights అండి,
ఇది కూడా ఫుల్ మెటల్ బాడీ వస్తుంది. మీరు చూసి ఉంటారు ఈ టైప్ ఇది సిలిండర్ light.
సిలిండర్ lights అంటే ఈ టైప్ కదండి అది. ఓకే ఓకే ఓకే.
ఇది ఇప్పుడు ఏంటంటే డైనింగ్ టేబుల్ దగ్గర ఓన్లీ ఫోకస్ అంతా అక్కడే పడాలన్న ఐటమ్స్ ఉంటాయి.
ఇలా పెట్టుకుంటారు కదండి అది,
మీకు ఇలా సర్ఫేస్ వస్తుంది, ఇలాగా ఇలా వస్తుంది.
అలా వస్తుంది.
మీరు ఓన్లీ దాని మీద పడాలి, ఫోకస్ అంతా ఒక దాని మీద పడాలనుకుంటాం చూడండి, దానికి వాడతారు అన్నమాట.
Okay okay okay
ఇది సిలిండర్ lights. ఇప్పుడు ఇది వచ్చినప్పటికి track light, నార్మల్ ట్రాక్ ఉంటుంది, ఇందులో మ్యాగ్నెటిక్ కూడా ఉంటుంది.
okay. Track light తక్కువ. Okay okay okay.
Magnetic ఏంటంటే మీరు ట్రాక్ సెట్ చేసుకున్న తర్వాత light పెట్టుకుంటే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఇది నార్మల్ ట్రాక్ light. ఇది ఏంటంటే మీరు ఇలా ట్రాక్ ఎక్కించగానే లాక్ ఉంటుంది, లాక్ వేస్తే లాక్ అయిపోయి ఉంటుంది.
లాక్ అయిపోతుంది.
మీ ట్రాక్ ఏదంటే స్పాట్ light, ఫోకస్ light లాగా ఉంటుంది.
Okay okay okay
ఏదంటే ఎటైనా రొటేట్ అవుతుంది ఇలా 180 degrees.
మీకు అప్ డౌన్ కూడా అవుతూ ఉంటుంది. ఇది 3 వే, ఇది 3 వస్తే ఇది 3 వస్తూ ఉంటుంది.
3 వే అండి. ఓకే ఓకే ఓకే.
ఇది 3 వే మనకి చాలా మోడల్
అంటే 3 వే ఎలా వస్తుంది? ఈ రెండు వైపులు వెలుగుతుంది ఇది.
రెండు వైపులో కూడా మీకు వస్తుంది అన్నమాట.
Okay okay okay
lighting అన్నది అటు ఇటు కూడా వెలుగుతుంది.
okay okay.
ఈ ఎలివేషన్ lights మీకు ఏ టైప్లో కావాలో మనం ఇది ఒక ఎలివేషన్, ఇది ఒక టైప్.
ఇది ఒక టైం అండి. ఇది కూడా మనం బయట పెట్టుకోవడానికి పని.
మీరు బయట వాడుకోవచ్చు. ఇవి IP67 rated ఏంటంటే వాటర్ తడిచినా ఏమీ అవ్వదు అసలు.
ఏమవుతుంది ఇదే?
ఎలివేషన్ ఇవి కూడా అలానే వస్తాయి మీకు, ఏమవ్వదు.
ఇది వాటర్ వచ్చినా ఏమవుతుంది? వాటర్ వర్షం కూడా మనకి కనబడిపోతాయి.
వర్షంలో కూడా ఏ ప్రాబ్లం ఉండదు మీకు. అన్ని వెయిట్ కూడా చూడండి, వెయిట్ కూడా ఉంటుంది.
అంతా ఐరన్ కదండి అంత అనేది.
అవునండి, అవును.
OLED glow LED.
LED
Okay okay.
వాటర్లో కానీ వర్షంలో కానీ అసలు ఎందులో అయినా సరే మీకు ఏ ప్రాబ్లం ఉండదు.
ఏం తడిసినా సరే ఏమవు.
ఇది వచ్చి 4 వే, 4 వైపులా ఉంటుంది.
ఒక నాలుగు వైపులా ఇది కూడా నాలుగు వైపులా కాంతి వచ్చేస్తుంది.
4 వైపులా వస్తుంది. అవి అన్నీ కూడా వాటర్ ప్రూఫ్. మనకి ఎలివేషన్ వాటర్ ప్రూఫ్ వస్తుంది.
అన్నీ వాటర్ ప్రూఫ్ అండి. బాగున్నాయండి.
అలా.